హాయ్ అండి అందరికీ నమస్తే. ఈరోజు అయితే అరిసెలు తయారు చేసినాం. చూడొచ్చు, మీకు అరిసెలు ఎలా తయారు చేసేది అన్నీ దీంట్లో క్లియర్గా పెడతా. ఫుల్ వీడియో చూడండి స్కిప్ కాకుండా. ఇది వాట్సాప్ నెంబర్ అయితే పెడుతున్నా. మీకు ఏమైనా డౌట్ ఉంటే డౌట్ ఉంటే దాంట్లో మెసేజ్ కానీ, మీకు ఏదైనా అరిసెలు రాకపోయినా కానీ, ఏదైనా పిండి పాకం పట్టినా రాకపోయినా కానీ మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను కంపల్సరీ చెబుతా, మీకు ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే. ఇదిగోండి పచ్చి బియ్యం అయితే రాత్రి నానబోసినాం. ఇవి ఇప్పుడే వడగట్టినాం, చూడొచ్చు మీరు. ఆరు నుంచి ఏడు గంటలు నానబెట్టాలండి ఇవి. ఇప్పుడైతే అరిసెలు బాగా వస్తాయి. అందరూ సంక్రాంతి శుభాకాంక్షలు. చూడండి అరిసెల పాకం అయితే ఇక్కడ తీసురా చూడు. ఇదిగోండి ఈ విధంగా అయితే రావాలి. చూడండి ఉండ ఇట్టుంటే మెత్త సరిపోద్దండి. ఇది గట్టిగా అయిందనుకోండి గట్టిగా వస్తాయి, తక్కువ అయిందనుకోండి అరిసెలు ఆయిల్ వేయగానే పగిలిపోతాయి. చూసారా, కొద్దిగా లైట్ మన చేతికి అంటుకునేటట్టు ఉండాలి. ప్లేట్లు వేయగా ప్లేట్లు వేయగానే చేతికి రావాలి ఇట్లా. మరి ఎట్లయితే టంగనే మోగిందనుకోండి పనికిరావు అరిసెలు. ఈ విధంగా ఈ ట్రిక్ అయితే మెయింటైన్ చేయండి, అరిసెలు ఈజీగా వస్తాయి. అయితే ఇట్లా కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి. ఒకసారి అయితే జిగురు రాదనమాట. ఒకసారి వేసి కూడా కలపవచ్చు, కాకపోతే అరిసెలు అనేది జిగురు రాదు. ఈ విధంగా కొంచెం కొంచెం వేసి కలుపుకుంటే ఈ పిండి బెల్లం అనేది జిగురు అనేది వస్తాయి. మనం అరిసెలు వేసినప్పుడు మంచిగా ఇరక్కుండా ఉంటాయి జిగురు వచ్చి. ఇలాంటి ట్రిక్కులు చిన్న చిన్నవి నేర్చుకుంటే ఈజీగా అరిసెలు చేయడం చాలా ఈజీ. ఇదిగోండి అరిసెల పిండి ఈ పాకం దింపినాం. దింపిన తర్వాత కలిపేది ఇది. ఇదిగోండి పాకం అయితే మేము ఒకసారి ఒక పది కిలోలు దింపుకుంటాం. అంటే ఇది ఒకరోజే వీలుంటే ఆర్డర్ ఉంటే ఒకరోజు చేస్తాం, లేదంటే ఇది ఒక ఐదారు రోజుల వరకు ఈ పాకం ఉంటుందండి. మనం తీసేటప్పుడు కొద్ది పలచగా తీసుకుంటే అదే కలుపుకునేటప్పుడు పిండి సరిపోద్ది, నిల్వ ఉంటుంది మీకు. నీళ్ళు తగలకుండా, నీళ్ళు తగిలితే పులిచిపోతుంది. దింపగానే వేయాలని కూడా లేదు, దింపగానే పలచకుంటే తర్వాత వేయాలి. మేము కలిపేటప్పుడే దీన్ని ఇయ్యాలని వేయాలా రేపు వేయాలనే దాన్ని ఆలోచించి పిండికి పలచ కలుపుతాం. ఇప్పుడు వేయాలంటే కొంచెం పిండి ఎక్కువ వేస్తాం. ఇట్లా ఈ విధంగా దింపగానే వేయాలని రూల్ అయితే ఏమి లేదండి, వేసుకోవచ్చు. మనం పలచ దాన్ని బట్టి పలచకుంటే రేపైనా వేసుకోవచ్చు. పిండి గిట్ట సరిపోయింది అనుకోండి రేపైనా వేసుకోవచ్చు, టెన్షన్ పడొద్దు.
అరిసెలకి ఇలా నువ్వులు తడుపుకొని అయితే అద్దుతాయండి బాగా. పొడి అయితే మళ్ళీ ఆయిల్లో రాలిపోతాయి. ఇదిగోండి ఈ విధంగా వేడైతే అట్లా వేయగానే పైకి లేగాలండి అది అరిసె. అప్పుడు మీకు అది చూసుకొని శాంపిల్ ఇట్లా వేసుకోవచ్చు అదే ఆయిల్ మీద. ఇంతంటే సింపుల్గా ఎంత రౌండ్గా వచ్చిన అరిసెలు సింపుల్గా తీయటం, ఇలా ఆయిల్ వేయటం. ఒక్కళ్ళు సరిపోతారండి ఆయిల్ వేయటం అరిసెలు వేయటానికి సింపుల్గా. ఇదిగోండి ఈ విధంగా వేసేయటం అరిసెలు. అరిసెలు చేసినా నిల్వ ఉంటాయండి ఇవి. పాకం పట్టినా కూడా నిల్వ ఒక రెండు మూడు రోజులు పెట్టుకోవచ్చు. ఈ విధంగా సింపుల్గా అరిసెల్ని వీడియో ఫుల్ వీడియో చూడండి, పూర్తిగా అర్థమైంది మీకు అరిసెలు ఎలా చేయాలనేది. పాకం కట్టేమని రాకుండా కానీ చాలామందికి తెలుసు అరిసెలు. కాకపోతే కొంతమంది పాకం పట్టే దగ్గర ఒక దగ్గర కొంచెం ఇట్లా అరిసెలు వేసే దగ్గర ఆయిల్ ఈ విధంగా వేడి మీద వేయాలండి. వేడి మీద వేస్తే వస్తాయి మంచిగా. ఇదిగోండి ఇట్లా ఈ వేడి మీద వేసి తీయటమే. ఇట్లా వస్తే మరీ ఎక్కువగా వేగినాయి అనుకోండి గట్టిగా అయితే ఇటు వత్తడానికి ఆయిల్ బయటికి రాదు. ఒక్కొక్కటి ఒత్తుకోవటం మంచిది అరిసెలు, నాలుగైదు వస్తే కన్నా. ఈ విధంగా సింపుల్గా. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇదిగోండి ఈ విధంగా అయితే వేయాలి అరిసెలు సింపుల్గా. మీకు ఎవరికైనా అరిసెలు రానట్టయితే వాట్సాప్ నెంబర్ ఇస్తుంది, దీంట్లో మీరు మెసేజ్ పెట్టచ్చు, నేను క్లియర్గా చెబుతా. వీడియో అయితే పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదిగోండి అరిసెలు చేసినాయి మొత్తం ముప్పై కిలోల్లో చేసినాం ఈరోజు పొద్దున్నుంచి. ఇలా పన్నెండో తారీఖు.